వీక్షకులందరికీ నమస్కారం. జూన్ నెల ద్వాదశ రాశులపై ఏ విధమైనటువంటి ప్రభావాన్ని చూపెడుతూ ఉన్నది, జూన్ నెలలో ఉండేటువంటి గ్రహస్థితి 12 రాశులను ఏ విధంగా ప్రభావితం చేస్తూ ఉన్నది, ఈ విషయాన్ని ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ మాసంలో చాలా ముఖ్యమైనటువంటి మార్పులు కొన్ని ఉన్నాయి. కొన్ని గ్రహాల తాలూకు యుతులు, కొన్ని సమసప్తక స్థితులు, కొన్ని షష్టాష్టక స్థితులు ఈ రాశులపై ప్రభావాన్ని చూపించబోతూ ఉన్నాయి. ముఖ్యంగా తొలగిపోయినటువంటి కుజస్తంభన దోషము గత సంవత్సరం 2024 సంవత్సరం ఆగస్టు దగ్గర నుండి ఉన్నటువంటి కుజస్తంభన ఈ సంవత్సరంలో ఈ జూన్ 7వ తారీఖు తోటి తొలగిపోతూ ఉన్నది. నీచక్షేత్రస్థిత కుజుడు దాదాపుగా చాలా ఇబ్బంది పెట్టినటువంటి సందర్భాల్లో, అంటే కుజ సంబంధమైనటువంటి వ్యాపారాలు, ట్రాన్స్పోర్ట్ కానీ, లేకపోతేనేమో బాణాసంచాల తయారీ కానీ, పేలుడు పదార్థాల తయారీ కానీ, రియల్ ఎస్టేట్ ప్రధానంగా automobile industry, spare parts industry, ఇలా కన్స్ట్రక్షన్ ఓరియంటెడ్ ఇండస్ట్రీస్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులను ఎదుర్కొంటూ ఉన్నటువంటి పరిస్థితులు. ఈ కుజుని యొక్క మార్పుతోటి ఈ రియల్ ఎస్టేట్ కానీ భూ సంబంధమైనటువంటి క్రయ విక్రయాల్లో కానీ కొంచెం మార్పు వచ్చి అవన్నీ కూడా ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితులు ఉండబోతూ ఉన్నాయి. అలాగే కుజకేతువుల యొక్క యుతి చాలా ముఖ్యమైనటువంటి విషయంగా చెప్పుకోవచ్చును. అలాగే కుజరాహువుల యొక్క సమసప్తక స్థితి కూడా, ఎందుకంటే కుజకేతువుల యుతికి ప్రాధాన్యత ఎప్పుడు అంటే కుజరాహువులు సమసప్తకాల్లో ఉంటారు కాబట్టి. అలాగే కుజశనుల యొక్క షష్టాష్టక స్థితి, ఇవన్నీ కూడా ఈ జూన్ 7వ తారీఖు నుండి ద్వాదశ రాశులపై ప్రభావాన్ని చూపించబోతున్నారు. అలాగే రవి ఈ జూన్ నెలలో 15వ తారీఖు వరకు వృషభ రాశి యందు, 15వ తారీఖు దాటాక మిథున రాశి యందు ఆయన సంచరించబోతూ ఉన్నారు. రవి గురుల యొక్క తాలూకు యుతి కనబడుతూ ఉన్నది. జూన్ నెల 10వ తారీఖు నుండి గురు మౌఢ్యమి రాబోతూ ఉన్నది. అంటే 10వ తారీఖు లగాయతు ఏ విధమైనటువంటి శుభ కార్యక్రమాలు కూడా చేయడానికి లేదు. జూన్ 10 దగ్గర నుండి గురు మౌఢ్యమి అన్నారు కాబట్టి ఇది ఒక ముఖ్యమైనటువంటి యుతిగా మనం చెప్పుకోవచ్చును. అలాగే శనేశ్వరుడు మీనరాశి యందు సంచరిస్తూ ఉన్నారు. కుంభమందు రాహువు, అదే మాదిరిగా సింహమందు కేతువు సంచరిస్తూ ఉన్నారు. శుక్రబుధులు ఈ మాసంలో ఎక్కువగా అతిచార వక్రాలతోటి చివరికి వచ్చేసరికి శుక్రుడేమో వృషభ రాశి యందు, అలాగే కర్కాటక రాశి యందు ఏమో బుధగ్రహం సంచరించబోతూ ఉన్నారు. కాబట్టి ఈ మాసం చాలా ముఖ్యమైనటువంటి మాసం. ముఖ్యంగా పెద్ద గ్రహాలు మారుతూ లేదా ఆయా గ్రహాలపై కుజుని యొక్క ప్రభావం పడేటువంటి మాసంగా చెప్పవచ్చును. దీనిలో ద్వాదశ రాశుల వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు కలగబోతున్నాయో తెలుసుకుందాం ఈ వీడియో ద్వారా. మీనరాశి వారికి జూన్ నెలలో ఒక అదృష్టం కుజుడి రూపంలో పట్టబోతూ ఉన్నది.
చాలా కాలంగా అంటే మీరు గమనించండి, మీనరాశి గురించి మనం ఎప్పుడు చెప్తున్నా ఎవరు అందరూ కూడా నెగిటివ్ నెగిటివ్ గానే చెప్తున్నారు. నిజంగా ఉన్న అక్కడ గ్రహస్థితి తగ్గట్టుగానే ఫలితాలు చెప్పాలి. సరే, ఇంతకాలానికి ఒక పాజిటివ్ గా, అందులోనూ మాస ఫలితంలో పాజిటివ్ గా మాట్లాడుకునేటువంటి స్థితికి వారు వచ్చారు. ఇది చాలా గొప్ప విషయం. ఇప్పుడు రవి యోగిస్తున్నారు తృతీయ స్థానమందు. అలాగే శుక్రబుధుల తాలూకు అనుకూలతలు మనం వార ఫలితాల్లో చెప్పుకుంటూ ఉన్నాం. శుక్రుడు, బుధుడు, చంద్రుడు యోగించడం. అయితే చాలా కాలం తర్వాత ఈ రాశి వారికి కుజబలం అన్నది వచ్చింది. ఇది చాలా గొప్ప విషయం. జూన్ 7వ తారీఖు దగ్గర నుండి ఈ రాశి వారికి షష్ఠ స్థానమందు కుజుని యొక్క సంచారం ఉంటుంది. ఇది ఎందుకు చాలా ముఖ్యం అంటే, ఏలినాటి శని జన్మరాశి స్థిత శనేశ్వరుడు చాలా ఇబ్బంది పెడుతున్నారు. తేజోహానిర్మతిర్భ్రం సోమన పీడ భయంతదా అన్నారు. అంటే వాళ్ళు ఏం చేయడానికైనా ఒక థాట్ రాదు, ఒక ఆలోచన రాదు. సరే, మనం ఉన్న పరిస్థితి బ్యాడే, దీని నుండి బయటపడడానికి ఏం చేయాలి అన్న ఒక ఆలోచన రాదు. రాహు వ్యయస్థానంలో ప్రతిదీ సర్వనాశనం అయిపోయే పరిస్థితులకు ఆయన కారణమవుతారు. దారిద్ర్యం, ధన నాశంచ, నేత్రపీడ, అరిపోర్భయం. అయితే వాడికి వాడే సర్వనాశనం చేసుకుంటాడు, లేకపోతే వీడి దగ్గర ఏమైనా ముఖ్యమైన ఉంటే దొంగలు పట్టుకుపోతారని చెప్పి శ్లోకంలో చెప్తున్నారు. అంటే ఏదైనా పోవడమే, రావడం ఏం లేదు ఇక్కడ. శని రాహువులు ఇద్దరు చాలు మీనరాశి వాళ్ళని పట్టుకుని పీడిస్తూ ఉన్నప్పుడు వాళ్ళ నిద్ర పట్టదు, మానసిక ప్రశాంతత ఉండదు. ఇంకా వాళ్ళు కొన్ని కొన్ని సందర్భాల్లో మనం ఎవరికి ఏం చెప్పుకోలేకపోతాం. చెప్పుకుంటే సిగ్గుచేటు అన్నట్టు మనం వీడికి చెప్పుకుంటే మన బాధలు వీడు ఏమైనా ఆరుస్తాడా తీరుస్తాడా, లేనిపోని విధంగా వాడు మనల్ని కించపరచడం, మన ఇబ్బందులు వాడికి తెలియడం అని కొన్ని విషయాలు చెప్పడానికి కూడా మానేస్తారు. అంటే చెప్పుకోదగ్గ పరిస్థితులు కూడా ఉండవు, మదన పడుతూ ఉంటారు వారిలో వారు. సరే, కొంతలో కొంత గత నెల 15వ తారీఖు అంటే మే 15వ తారీఖు దగ్గర నుండి కొంత వెసులుబాటు రవి యోగిస్తూ ఉన్న కారణం చేత ఏదైనా ఒకటి మనకు సొల్యూషన్ దొరకబోతుందా, మనం బయటపడకపోతామా అనుకునేటువంటి సందర్భాల్లో ఇప్పుడు కుజుడి యొక్క మార్పు చాలా ప్లస్. ఈ 6వ స్థానమందు ఉండేటువంటి కుజుడు వస్త్రలాభో ధాన్యలాభ ధనలాభ యశస్తథ, ఎన్ని లాభాలు చెప్పాడు చూడండి. ఇక్కడ ఆర్థికమైన పరిపుష్టిని కుజుడు ఇస్తారు. శత్రు బాధలు, రోగ బాధలు, రుణ బాధలకి సంబంధించినటువంటి ఇబ్బందులను తొలగజేస్తాడు. నిజానికి చెప్పాలి అంటే ఒక పర్ఫెక్ట్ టైంలో పర్ఫెక్ట్ గ్రహం యొక్క మార్పు జరిగింది. ఇది ఏ రాశికి అనుకూలంగా ఉన్న మీనరాశి వాళ్ళకి చాలా ముఖ్యమైనటువంటి మార్పు. ఈ కుజుడు గనక మారకుండా ఉండి ఉంటే వీరి బాధలకి చాలా ఇబ్బంది పడేవారు. ఇప్పుడు కుజుడు మారడం ద్వారా మీనరాశికి ఇది కలిసి వస్తుంది. మీరు ఖచ్చితమైన మార్పును చూస్తారు. జూన్ 7 దగ్గర నుండి ఒక నెలన్నర పాటు కుజుడిచ్చేటువంటి ఫలితం మీరు అబ్జర్వ్ చేయండి. గత నెల రోజులుగా ఉండేటువంటి పరిస్థితులకి ఇక మీదట ఉండేటువంటి పరిస్థితులకి చాలా వ్యత్యాసం ఉంటుంది. ఆర్థికంగా బాగుంటుంది, ఆరోగ్యపరంగా బాగుంటుంది, ఉద్యోగపరంగా బాగుంటుంది, ఒకంత కాన్ఫిడెన్స్ వస్తుంది. ఆరోగ్యం మెరుగుపడడం కూడా ఒక సెల్ఫ్ కాన్ఫిడెన్స్ గా చెప్పచ్చు. అంటే వయసులో పెద్దగా ఉన్నటువంటి వారు, లేకపోతేనేమో వృద్ధాప్యంలో ఉండేటువంటి వారు, వారు పడేటువంటి బాధలు వర్ణనాతీతం. ఈ గ్రహాలు అంత పీడించేస్తున్నాయి.
అది ఆ సమయంలో కొంత ఈ వెసులుబాటు రావడం మీన రాశికి చాలా మంచిది. ఈ కుజుని యొక్క స్తంభన తొలగిపోయిన తర్వాత ఇది ఒక మంచి మార్పుగా చెప్పచ్చు. ఇది ఆర్థికంగా బాగుంటుంది, ఆరోగ్యపరంగా బాగుంటుంది, సంతాన పరంగా బాగుంటుంది. ఎందుకంటే మరి పంచమంలోంచి బయటకు వచ్చేసారు కాబట్టి సంతానానికి సంబంధించిన పురోగతి కూడా ఈ రాశి వాళ్ళకి ఉంటుంది. కాబట్టి అన్ని విధాలుగా జూన్ నెల గత మాసాలతో పోల్చుకుంటే మీనరాశి వారికి చాలా అద్భుతంగా ఉంటుంది. మరిన్ని మంచి ఫలితాల కోసం ప్రతి శనివారం సాయంత్రం శివాలయానికి వెళ్ళి నంది దగ్గర దీపం పెట్టండి. ప్రతిరోజు రుద్రకవచం పారాయణ చేయండి. వీలుంటే ఉమామహేశ్వర స్తోత్రాన్ని కూడా పారాయణ చేయండి. మధ్య మధ్యలో మానసికమైనటువంటి సంతోషానికి కూడా చంద్రుడు కారణం. ఇలా ఒక్కొక్క గ్రహము మీకుండేటువంటి ఒక్కొక్క బాధను తీసివేస్తూ ఉన్నారు. ఏ గ్రహాల వల్లనైతే గతంలో మీరు బాధలు అనుభవించారో మరలా అవే గ్రహాలు యోగిస్తూ ఉండడం వల్ల ఆయా బాధల నుండి బయటపడతారు. అప్పుల బాధల నుండి బయటపడతారు, రోగ బాధల నుండి బయటపడతారు, శత్రు బాధల నుండి బయటపడతారు, మానసికమైనటువంటి సంఘర్షణ నుండి బయటపడతారు. కొన్ని స్వయంకృతాలు ఉన్నాయి, బద్ధకం ఉంటుంది, అలాగే ఈజీగా డబ్బు సంపాదించాలి, బెట్టింగు, జూదము, స్పెక్యులేషను ఇటువంటివి, అవి స్వయంకృతాలు. వాటిని మనమే తగ్గించుకోవాలి తప్పితే గ్రహస్థితి ఏమి చేయలేదు, అవి కర్మ సంబంధమైన విషయాలు. కాబట్టి స్వయంకృత అపరాధాలు తగ్గించుకొని క్రమశిక్షణతోటి ముందుకు వెళ్ళగలిగితే మీనరాశి వారికి పరిస్థితి మరింత మెరుగుపడుతుంది. కాబట్టి అటు వృత్తి ఉద్యోగాల్లోనూ, ఆరోగ్యపరంగాను, కుటుంబ పరంగాను, ఐశ్వర్యపరంగాను అన్నిట్లోనూ కూడా కొంత ఎదుగుదల కనబడుతూ ఉన్నది. మరింత అనుకూలమైనటువంటి ఫలితాలు మీనరాశి వారికి సంప్రాప్తం అవ్వడానికై ప్రతిరోజు చక్కగా రుద్ర కవచం కానీ, దక్షిణామూర్తి కవచం కానీ, లేదు ఉమామహేశ్వర స్తోత్రాన్ని కానీ పఠిస్తూ ఉండడం చెప్పదగినటువంటి సూచన. వారంలో కలిసి వచ్చేటువంటి రోజు శుక్రవారంగా చెప్పవచ్చును. అదృష్ట సంఖ్య 5, అదృష్ట వర్ణము తెలుపు. స్వస్తి.